బండి బయటికి వెళ్ళిన తర్వాత అసలైన టార్చర్ చేద్దాం, కంట్రోల్ కా జరా, కంట్రోల్ కా
ఆడు ఉన్నాడు అంత అంత
ఎట్లా సెట్ చేసినాం ట్రెండ్,
నానా. ఒక్కసారి అరే జర చెప్పురా బే, నువ్వు చెప్తుంటే లేపలేం రా బే, నీళ్ళ గ్రావిటీ ఉండదు.
అన్న లేపనికి కూడా వస్తలే అన్న బండిడా.
వీడు పెద్ద ఎవరు గుర్తు పెట్టుకుంటాడు?
నీకు పైసలు కూడా ఇస్తాను.
ఇంటికి పిల్లలు పుట్టినా కూడా గుర్తు పెట్టుకుంటాడు.
నా పిల్లని నా కొడుకు పేరు నీ పేరు పెడతాను.
నీ పేరేం పేరన్నా?
పేరు చెప్పు అన్నా. నీకు అంత పెద్ద కార్ల పేరు ప్రేమ వస్తుంది, పోరని పని రాదా అన్న నీకు?
వాళ్ళ కొడుకు కూతురు పేరు చిన్న పోరడా నానికి
చెప్పానా?
అన్నా.
తాత కొంచెం చేపట్టుకో, చేపట్టుకో.
మెల్ల మెల్ల మెల్ల. ఏయ్ ఆగరా బాబు. అన్నా
காத்து மேல, காத்து கீழ, காத்து சைடுல.
ప్రతిసారి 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 అట్లా ఇగో బండి అయితే ఇచ్చిండు, కానీ ఒక చిన్న కొండి పెట్టి ఇచ్చిండు.
ఎట్లా తీసా మరి ఆడికి నీడికి?
చేయాలి ఇప్పుడు మనం ఏం చేస్తాం? టార్చర్. అరే బండి బయటికి వెళ్ళిన తర్వాత అసలైన టార్చర్ చేద్దాం, కంట్రోల్ కా జరా, కంట్రోల్ కా
ఆడు ఉన్నాడు అంత అంత
ఎట్లా సెట్ చేసినాం ట్రెండ్ ట్రెండ్.
అన్నా.
అరే అన్నా అయ్యో అప్పుడు అరే బండి పోతుందా అన్న, బండి పోతుందా అన్న?
ఏమైందన్నా నువ్వు కూడా? అరే అందరినీ కొనుక్కుండ్రా బై, అరే ఇంగో అందరినీ కొనుక్కుండ్రా బాబు. ఇప్పుడు నువ్వు కూడా ఇంగో ఒక పర్సుది పైసలు తీస్తేనే అవుతుందిరా బాబు, కాని పని ఇదంతా.
అన్నా ఇంత గలీజ్ చేయొద్దా పోరని నడిపిస్తారా అన్న?
అన్నా నువ్వు కూడా తాడోట్లకు
మనుషుల మొగోళ్ళ ఆడోళ్ళ అన్న ఎక్కించి మళ్ళా
అన్నా జర ఆగురా నా, ఎడిగిపోతురా నాన్న ఒక్కసారి. అరే జర చెప్పురా బై, నువ్వు చెప్తుంటే లేపలేం రా బై, నీళ్ళ గ్రావిటీ ఉండదు
అన్న లేపనికి కూడా వస్తలే అన్న బండిడా. ఒక మాట చెప్తామన్నా, చిన్నది చిన్నది
అన్న. ఒక్క నిమిషం, ఒక్కసారి ఇంగో ఇంగో ఒక్కసారి రండి, మీరు ఏం లేపకూరి, మీరు ఒక్కసారి రండి అంతే, ఒక్కసారి రండి.
ఒకసారి.
ఇగో అన్నా మేమేం కొనుక్కుంటాం చెప్పురా బై, ఒర్రుతుండ కట్టపాడు అరే కట్టపారు అరే
ఏ కొనం కొనం మాకు అవన్నీ రావు. ఒక్కసారి ప్లీజ్. గుండుని గుండు వాళ్ళ కొడితే ఇప్పుడు పైకి వచ్చి ఆగు అన్న ప్లీజ్, ఒక్కసారి అన్న ప్లీజ్.
మిమ్మల్ని ఏమంటలేం కదా, అది తీసుకుంటున్నాం అన్న. ఒక్కసారి రా అన్న, ఒక్కసారి అన్న ప్లీజ్ అన్న, అన్న ఒక్కసారి ఇంకో ఒక్కసారి రండి, మీరు ఏం ముట్టకూరి, ఇంకో ఇక్కడ కూర్చోరు అంతే, ఇక్కడ మీరు కూర్చోరు అన్న. అన్న ఇక్కడి అన్న వదిలే అన్న.
దెబ్బలు తాకుతున్నా అన్న.
అన్న నువ్వు ఇప్పుడు ఇంకో నీకు ఏం కావాలి చెప్పు, నేను చూసుకుంటాం. వాళ్ళన్నా ఇంకో వెళ్ళిపోతారు వాళ్ళు, మేము ఉంటాం చెప్తున్నా కదా నేను ఉన్నా కదా అన్న.
వాళ్ళు దొంగలు, నీకు ఏమైనా కావాలంటే ఇప్పిస్తామన్నా చెప్పు.
ఇంకో
మంచి
అన్నా ఇంకో అన్నా ప్రేమ ప్రేమ చాలా నా పైసా ఎప్పటికుండదా అన్న.
పైసా కూడా ఇస్తానా?
అన్న ఇంగో అరే చెప్పురా బాబు, బాబు బాబు అన్న ప్రేమ అన్న, అన్న ఇంగో పైసా ఇంగో
అన్నా ప్రేమ పైసా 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 గురించి ప్రేమ.
10,000 కావాలా?
నీకు అది పైసలు ఓకే, పైసలు 10,000 50,000 ఇస్తాడు వీడు.
సరే
అన్న ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇంగో లాస్ట్ కి మన నువ్వు పైకి పోయేటప్పుడు పైసలు తీసుకోవతావా?
50,000 ఇస్తా. పైసలు
ఒక్క రూపాయి తీసుకోవతావా?
చచ్చిపోయేటప్పుడు
పైసా ఏం చేయదన్నా, ప్రేమ అన్న, ప్రేమ ఇంపార్టెంట్.
అందరు ప్రేమ తీసుకోవద్దు.
బండి అది నాక నైట్ నువ్వు బండి పైకి వస్తే నిన్ను మేము ఇడు పెద్ద ఎవరు గుర్తుపెట్టుకుంటాడు?
అదే నీకు పైసలు కూడా ఇస్తాను.
ఇంటికి పిల్లలు పుట్టినా కూడా గుర్తుపెట్టుకుంటాడు.
నా పిల్లలు నా కొడుకు పేరు నీ పేరు పెడతాను.
నీ పేరేం పేరు అన్నా?
పేరు
ఏసేపు అన్న, ఏసేపు.
ఏ సేపు
నా కొడుకు పేరు నా కూతురు పేరు కూడా నేనే పెట్టుకుంటానా?
అన్న, కూతురు పేరు ఏ, కొడుకు పేరు సెబ్, రెండు కలిపి పెట్టుకుంటాం.
ఏ సేబు ఏ సేబు ప్లీజ్
అన్నా అన్నా జర ఒక్కసారి రండి అన్న, రండి రా, పిలువురా బే అన్నా.
ఒక్కసారి ఒక్కసారి
అన్న ఇంగో ఇంగో
రండి రా. నాకు రాయవాడని అడిగిన ఒకసారి చిన్నగా
గంటే అడిగేది ఏరా ఏరా లేపితే సెట్ అవుతుంది ఏరా. అన్న పైసలు ఇంగో 30,000 ఇస్తాడు.
25,000 ఇస్తా. 5,000 నువ్వే 20,000 ఇస్తా నా కోసం.
నేనెందుకు ఇస్తారా? 5,000 30,000 ఇస్తాం, 30,000 ఇస్తాం అన్న. ఇంగో అన్న ఒక్కసారి రండి మీరు. ఇంగో అరే పిలువురా అన్న, అరే మనకి మ్యాన్ పవర్ కావాలి ఇప్పుడు మాటలు.
అన్న ప్లీజ్, అన్న ప్లీజ్, మాకు అన్ని చేతుల్లో అన్న. అన్న అలాగంటే
అన్న అన్న ఒక్కసారి మీరు రండి అన్న, మీరు ముట్టకూరి
దొంగలకు సాయం చేస్తారు. మాలాంటి మంచి మనుషులకు సాయం చేయరు అన్న మీరు.
అన్న. ఒక్కసారి ఇంగో నేను చెప్తున్నా, ఒకసారి రండి, మీరు ముట్టకూరి.
ప్లీజ్ ఒక్కసారి చిన్న ఒక మాట చెప్పాలి అంతే.
అరే ఫస్ట్ పిలువురు వీడికి అన్న, ఒకసారి రండి రండి, ఒకసారి రండి అన్న. ఇంకో ప్లీజ్, ఇంకో ఏమంటారు తెలుసా, పైసలు ఇస్తాం, పైసలు ఇవ్వమని కాదు, పైసలు 100% నీ జేబులో వచ్చేసినట్టే అన్నని.
అన్న అన్న దా
అన్న ఒక్కసారి రండి అన్న, మీరు ఒక్కసారి రండి. ఇంకో
ఓ రాళ్ళతో కొడుతారు ఆడోళ్ళ మీరు మనుషుల కాదురా అన్న, రాళ్ళతో కొడతారు.
రాళ్ళతో అన్న మా పని మమ్మల్ని చేసుకొని అన్న, మా పని మమ్మల్ని చూసిరా అన్న, మీ పని అయిపోయింది, రాళ్ళతో కొడుతురు, మీరు ఉన్నారని కూడా ఆలోచిస్తలేరు చూడు.
నిన్ను కనీసం నువ్వు ఆలోచిస్తున్నావు అవసరం.
చూసినా రాళ్ళతో కొడుతురు మిమ్మల్ని. ఏమొద్దన్న చిన్న హెల్ప్ చేయరు అన్న. అన్న ఇంకా చెప్పురా బే నువ్వు అన్న.
అన్న జర ఏమన్నా మీకు ఏం కావాలంటే ఇస్తానా?
మీ అన్న జర అన్న ఒక్కసారి విను, అన్న చెప్పిన మాట వినురు అన్న.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. ఎవరన్నా ఓరు అట్లా కాదు.
పోనీరా బే, పోనీరా బే అన్న. అన్న చెప్తే మేము కూడా వింటాం అన్న, వినమని కాదు.
ఓ రూపాయకు బీపీలు అయిపోయాకు.
ఇప్పుడు కొంచెం ఏంటంటే అన్నకి చిన్న కొంచెం అయ్యారు అన్న, అన్న అర్థం చేసుకోవాలి మీరు కూడా.
అది జరా గలీజ్ గలీజ్ తయారయ్యారా రోజు రోజు గలీజాలు అవుతారు. పోతారా అన్న? పోతారా అట్లా?
అన్న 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 మిమ్మల్ని మమ్మల్ని చంపేసి వెళ్ళిపోరు.
పోతారా? పోతారా? సరే దుబ్బేస్తారా?
అరే బాబు ఇంకో చిన్న ఇంకో ఇంటర్ వాళ్ళు నీకు ఇంకో నిన్ను కూడా లవ్ చేస్తారు, నీకు అర్థమైతే లేదు.
సరే పోనీ సరే పోనీ అయిపోయింది.
ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం అన్న.
వద్దా లవ్ చేస్తలేరన్నా, నన్ను లవ్ చేస్తలేరన్నా.
దుంకేయమంటే దుంకేస్తారా? చేయరా? బబ్బు ఇష్టం లేదా అన్నా? ఇష్టమే ఉన్నప్పుడు దుంకేస్తున్నా అన్నాడు అన్నా.
మరి బండి చేయొచ్చు అన్నా, అంత ప్రేమ లేదా అన్నా?
ప్లీజ్ అన్నా, చిన్న మాట అన్నా.
అంత ప్రేమ లేదా అన్నా?
అన్నా అన్నా ప్లీజ్ అన్నా.
బండి తీయరా అన్నా, బండి తీపియనా? అంత ప్రేమ లేదా అన్న నా పైన?
అన్నా నువ్వు ఏందన్నా ఇంత పెద్ద మాట అన్నాడు అన్నాడు. వాళ్ళ కొడుకు కూతురు పేరు చిన్న పూరడా నానికి
అన్నా నీకు అంత పెద్ద కార్ల పైన ప్రేమ వస్తుంది, పోరని పైన రాదా అన్నా నీకు? చెప్పానా?
అన్నా. వీళ్ళు మనం పిల్లలకి హెల్ప్ చేయాలన్నా.
నాకు రేపా ఏమైనా అన్నా, నాకు హువ కూడా తెలియదు అన్న, మాటలు రావన్నా నాకు.
ఊహ తెలియదు, కల్మషం లేని వాళ్ళన్న పిల్లలు, చిన్న పిల్లలన్నా వీళ్ళు అన్నా. అన్నా ఇప్పుడు నీకు కూడా ఒక చిన్న కొడుకో కూతురు ఉండుండొచ్చు కదా, వాడిని చూసుకో ఇందులో.
తీస్తాడు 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 తీస్తాడు.
చూసుకోనా అది తీస్తుండు అయిపోయింది అన్నా.
మంచోడు అన్న, మంచోడు.
ఇంకో చూడు అన్న, అన్నా ఒక్కొక్క చేయగలుగుతానే మనం పెద్ద ఆర్మీ అవుతాం అన్న.
మీరు రెండు రెండు చేయలేరన్నా.
రా అన్న, రా.
అవునా?
వాటరు బాటిల్ జానెడున్న మ్యాటరు బోలెడుంది, మాటలు బొత్తిగా.
మనము ఇండియాదన్నా, ఇండియా తయారైంది అన్న బండి.
మన ఇండియా అన్న, బండి ఇండియాదే కదా అన్న. అన్నా అన్న వట్టురు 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 అన్న, వట్టురు లేపురు అన్న, మాకు జర అయితే లేదు, కళ్ళు తిరుగుతున్నాయి.
అమ్మ నాకు భయం, అటు పోతా అటు పోతా అటు, నాకు భయం అవుతుంది, అటు పోతా అటు పోతా, భయం అవుతుంది
పొద్దునకే అన్నం అన్నం లేదు, అన్నం లేదు అన్న లేపు అన్నా. పనులు కాదన్న, మేమంతా ఫ్యామిలీ, మేము ఫ్యామిలీ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అన్నా.
అన్నా. అన్నా నా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ ఇది. అబ్బా అబ్బా అబ్బా, మళ్ళా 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 కొట్టు.
అన్నా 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 సూపర్ అన్నా, సూపర్ అన్నా, అన్నా సూపర్ అన్నా.
అబ్బా అబ్బా, లేపనా లేపనా. సూపర్ సూపర్ అన్న, సూపర్.
ए राजा जी, ए राजा जी, ए करे तारा।
అరే అన్న వాళ్ళకి ఫోన్ చేశాను, బుక్ చేయి
అన్న మీకు ఏం కావాలి? బిర్యానీ గిర్యానీ ఏమైనా ఏం కావాలి?
అన్నా. అలా పని కాగానే వెళ్ళిపోయారా? పని కాగానే వెళ్ళిపోయారా?
అన్న ఏం తింటారు? మండి తింటా, బిర్యానీ తింటా, ఏం తింటావు?
మీకు ఆకలి, మీకు ఏమన్నా అది చేసిరా అన్నా?
ఏం తింటారు చెప్పు మీరు?
మీరు ఏం తింటారు, ఏం తాగుతారు చెప్పురా అన్న.
ఏం తింటారు, ఏం తాగుతారు చెప్పు.
అన్నా అరే ఆ ఫారెన్ can మొన్న వచ్చిన 3 బాటిల్, మొన్న 3 బాటిల్ వచ్చినాయి చూడు.
నువ్వు తాగు ప్లీజ్.
మన ఫారెన్ can వచ్చిన 3 బాటిల్ మనకు మనం అనుకున్నాం కదా, ఫారెన్ బాటిల్ రా అన్నా.
నాడు ఒకసారి పైకి పంపుతా, పైకి వస్తున్నా బిడ్డ.
ఉన్నాయి అన్నాడు. అన్నా ఇంకో మమ్మల్ని తెచ్చుకోమన్నారు, మేము తెచ్చుకుంటామన్నా. ఇంకో ఇట్లా మళ్ళీ వచ్చి ఎల్లు గిల్లు పెట్టొద్దన్నా అన్నా. అన్నా అరే ఏంద్రా బై టార్చరు అన్నా. అరే నీకు బబ్బు, అరే నీకు చెప్పినా కదరా పైకి పోయే వరకు చక్కగా ఉండని. అరే ఏందిరా బై ఇది? అరే అన్నా అన్నా సారీ అన్న, ఇంకొకసారి కాదన్న ఇది అన్నా. అన్నా అరే
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में, आज मैं।
అరే
అన్నా పైకి పోరా అన్న, పైకి పోరా అన్న ప్లీజ్.
నా ప్రయత్నమే నేను చేసుకుంటున్నా.
చేసుకుంటున్నాం కదా అన్న, కాల్లో ఎల్లో పట్టుకొని
గెలకకు గెలకకు
తీసుకోరు, కాల్లో ఎల్లో వాడు తెచ్చుకుంటాం అన్న మేము, ప్లీజ్ అన్న.
మేము ఏదో అలా మొక్కు కూడా ఏదో కూడా చేసుకున్నా.
ఏమో కాళ్ళకి అన్న. చూసిరా ఇప్పటి వరకు మీతోనే పని, ఇప్పుడు మిమ్మల్ని నూకుతా అంటుండు. చూసిరా చూసిరా నాన్న?
ఇదన్నా ఇదన్నా
అన్నా చిన్న పిల్లల దగ్గర కల్మషం ఉండదన్న పాపం. మీరు ఇంకో దుంకేమంటాడా మీకోసం?
ఇగో
దుంకాలా? వద్దురా, ఆగరా, వాళ్ళు చెప్పలేదురా, ఆగ.
हंस हंस अबे अभी हंस मुस्कुरा।
అది అవుతుందా మాకు?
ఇంకో ఎప్పటికైనా ఫ్యామిలీ, మనం ఫ్యామిలీ అంతే.
అది చేయలే నాకు, నా కోసం ఆన్ని చీరదాకా చేయలేదా అన్న?
ఏముండదు, వాళ్ళు వెళ్ళిపోయారా నా పని కాగానే పోయి కూర్చుంటుడు. లూకేస్తా అంటారు ఆడికి రాగానే. అన్నా ఇంకో బాటిల్ రెడీ ఉన్నాయి అన్నా, కొడుకు పేరు కూతురు పేరు రెడీ ఉంది.
గో ఏందది?
నాడు నాడు యేసుదాస్ ఏసేప్ ఏసేప్ ఏసేప్.
వెబ్సైట్ వెబ్సైట్ అన్న. ఎస్ ఎస్ ఏ
ఓ ఇంకో ఇవి ఇంకో గెల్కాకు కట్టప్ప, ఇంకో గెల్కాకు. అరే ఏంద్రా బయట ఆడతాడు. కాలు పట్టు, కాలు పట్టు, కాలు పట్టు. నాడు నాడు చెప్పు అట. అరే చెప్పేసారా అట్లా వేసారా ఆడ వేసారా చెప్పు.
ఎట్లా ఎట్లా చెప్పండి.
పోనీ ఇప్పుడు గెలకకు రాలని, గెలకకు రా. నువ్వు చక్కగా పని అయ్యేటప్పుడు గెలుపుతావురా బాబు.
ఆరాలు వేడి గెలుగుతారా?
పోనీరా బాయ్. అన్నా అన్న ఆగురా జర ఆగు.
తెచ్చుకోరు తెచ్చుకోరు పోనీ పాపంలే పాపం సారీ చెప్పరు మాకు, సారీ
పాపం ఆగు.
సారీ సారీ
చెప్పరు.
సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న, సారీ sorry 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 sorry.
అన్న, సారీ అన్న, సారీ అన్న, సారీ ఇమ్రాన్ అన్నయ్య, sorry sorry అన్నయ్య, సారీ sorry. లేపురి.
ఇంకా పూరి దా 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 నాడు నాడు.
సారీ సారీ
సారీ. అలా బయటికి వెళ్ళిపోమని, సారీ పైకి వెళ్ళిపోమని.
పైకి వెళ్ళిపోరు మీరు.
అన్నా మీరు వచ్చేది, మీరు వచ్చేది, మేము ఉన్నాం వచ్చేది.
సారీ
అరే రారా చెయ్యిరా. అరే మరీ చేయొద్దురా, అన్న వాళ్ళు హెల్ప్ చేస్తారు కదా.
అన్న, ఇగో అన్న మనం
అరే అన్న ఏసన్న మొత్తం చూసుకుంటుండ్రా, ఏసన్న అంతా చూసుకుంటుండ్రు.
ఏసేపన్నా ఏసేపన్నా అన్న కొడుకు పేరు పెట్టినా నీకు టీచర్ కొడుకు
అరే సూపర్ అన్న. అన్నా అన్నా దా అన్న, అన్నా చెయ్యి దా దా. అరే
అన్న కలవాటే అన్న. సారీ సారీ చెప్పా.
అన్న సూపర్ అన్న, సూపర్ అన్న, ఏసన్న సూపర్ అన్న.
సూపర్ అన్న, సూపర్ అన్న. ఏ అన్న మా అన్న మొత్తం ఇచ్చేసినాం.
ఏసబాన చూసుకుంటున్నా. ఏసబానకు మొత్తం కాంట్రాక్ట్ ఇచ్చేసినాం మేము, ఒక పేరు మీద ఇచ్చినాం కాంట్రాక్ట్. ఏసబానకు కాంట్రాక్ట్ ఇచ్చేసినాం మొత్తం. సూపర్ అన్న, చూసానా జాగ్రత్త అన్న, మీకేమన్నా అయితే మేము అలా వదిలి పోలేమన్నా, మాకు ప్రాణమన్నా మేము.
అన్న మేము
అరే ఆడ జారి పడుతుంది రా. అరే
అన్నా
సూపరు అన్న, సూపరు అన్నయ్య, సూపర్ అన్నయ్య.
సూపర్ ఏసబన్న సూపర్ అన్న, సూపర్ అన్న ఏసబన్న. ఓ మెల్లగా అన్న, మెల్లగా మెల్ల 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 మెల్ల.
ఓ
నేను వెళ్ళిపో అన్న, వెళ్ళిపోమంటారు. అరే అరే అట్లా సెట్ అయిందిరా. అరే ఓ మెల్లగా
బండి పట్టు బండి పట్టువా
నన్ను వెళ్ళిపోమంటున్నా.
అన్న, చేయబెట్టు చేయబెట్టు చేయబెట్టు. తాత కొంచెం చేయబట్టుకో చేయబట్టుకో చేయబట్టు.
మెల్ల మెల్ల మెల్ల. బాబు బాబు బండి వచ్చిందిరా అన్నా.
అన్న అన్న
ఏసబన్న
ఫైనల్లీ మన గరీబ్ బండి అయితే ఇచ్చేసిన.
అన్నా. అరే బండి పైకి. అరే అరే ఫోన్ రా, బండి అయితే వచ్చిందిరా, ఒక బ్రేక్ పోనీ రా బే.
అయ్యా బ్రేకులు లేవు గాయస్, మొత్తం బ్రేక్.
అరే అరే అన్న వాళ్ళు రా, అన్న వాళ్ళతో
అరే ఎట్లా చేస్తావురా?
అన్నా
మన మేము అట్లా పైన పోయి కూర్చో.
కానీ మేము పట్టుకుంటాం ఇటు ఇచ్చేయి, మేము పట్టుకుంటాం ఇటు ఇచ్చేయి.
అన్నా అన్నా thank you so much అన్నా, అన్నా thank you so much అన్న, అన్నా thank you so much అన్న.
thank you so much అన్న. Thank you.
అన్నా అలాగా మేము వెళ్ళిపోలే అన్న.
Thanks అన్న, thanks అన్న. ఏం కాదు చెప్పు, ఏం కాదు చెప్పు, ఆర్డర్ పెట్టు ఫోన్.
ఫోన్ మా ఫోన్లే అన్నా.
ఏం కాదు చెప్పు, ఏం కాదు చెప్పు, ఏం కాదు.
అన్నా ఇగో నువ్వు కాదు, జరుగు నువ్వు జరుగు.
అరే నేనేం అరే అరే
అరే అరే అన్ని తర్వాత బాబా, అన్ని తర్వాత తర్వాత తర్వాత. ఫస్ట్ మనకు సాయం చేసిన వాళ్ళకి మనము కృతజ్ఞత చేయాలరా అన్నా.
ఏమి ఇస్తాను? పైసలు ఇస్తాను కదా, అడుగున్నాడు.
ఇస్తాం మేము పైసలు ఇయ్యం, తినిపిస్తాం.
అన్నా ఆడ 3 ఫారెన్ బాటిల్ ఉన్నాయన్న, 3 ఫారెన్ బాటిల్ ఉన్నాయి, 3 ఉన్నాయన్న.
మూడు ఉన్నాయి,
వద్దు కాదన్నా మాకు
గోవా బాటిల్ కూడా ఉన్నాయి నాలుగు. పైసా మనిషిని కొనలేదన్న,
ప్రేమ అభిమానము ఇది, దీని ముందు పైస ఎంతనా ఏసనా.
పైసా మనిషిని కొంటదేమో ప్రేమను కొనలేదు.
ఇదే మాటలు గిట్లనే ఉంటాయి మాటలు
ఇప్పుడు ఇంకో నీకు కొడుకు కూతురు పేరు పెట్టుకుందాం, పైసా ముఖ్యమా కొడుకు కూతురు పేర్లు ముఖ్యమా?
అన్న.
ఒక మాట చెప్పు.
ఇప్పుడు ఇంట్లో రెండు
కొద్దిగా పైసలు ఇవ్వాలి.
కొద్దిగా కొట్టు,
కొద్దిగా అంటే ఏదో ఒక 300 500 ప్రేమ అభిమానంతో
ఫస్ట్ ఎట్లా అయిపోయింది అన్న?
అన్నా
పైసలు కూడి పైసలు అన్నం పెడతా అన్న.
నువ్వు ఇంకో ఇచ్చిరా.
మీరు ఇచ్చి ఇప్పుడు
మామూలు కొట్టు, పట్టురా, పట్టు.
అరే అన్నా కొట్టారే తట్టి ఇట్లా అన్నాడన్నా,
కొట్టలే.
ఎంత కావాలా పైసలు?
షబాష్ అన్నట్టు అన్నాడన్నా.
ఎంత కావాలా పైసలు? మీ ఇష్టం ఇచ్చారు. అరే అరే
ఇచ్చాను.
అరే అరే పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారా, నన్ను నోట్లు వెళ్ళిపోతున్నాం రా.
బండి వదులు, బండి వదులు.
చెక్ చేయి.
స్టార్ట్ చెక్ చేసి అవసరం లేదు, ఉరిపోతాడు అన్న.
చెక్ ఉంది, స్టార్ట్ అవుతుంది.
పట్టు పట్టు, ఏ పట్టు
పైసలు ఇస్తున్నారు కదా, పైసలు ఇస్తున్నారు కదా,
ఇస్తాం ఇస్తాం ఇస్తాం.
అన్నా, వీడు పట్టు ఉరిపోతాడు, వీడు పట్టు.
అందరు నంబర్ తీసుకో, నంబర్
అందరు నంబర్ లేదు.
పైసలు నంబర్
నంబర్ కాదు,
అకౌంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తామన్నా
పైసలు పైసలే ఆన్లైన్
ఆన్లైన్ ఆన్లైన్.
క్యాష్ కావాలి మాకు.
పైసలు బాబాయ్, పైసలు ఇవ్వ.
ఏ
3000 తీసుకో.
ఫోన్ పే లేదు మాకు, బ్యాంక్లకైనా పంపిస్తాం.
7 3000 6 3000. ఏ బ్యాంకింగ్ లేదు
అన్నా. చిన్న పిల్లలన్నా, పిల్లలకి బ్యాంక్ లేడు ఉంటాయన్నా
ఎట్లా మాట్లాడిర్రు బాయ్?
బాబాయ్, పైసలు వదలద్దు, పైసలు లే, పైసలు తీసుకో.
అన్నా. పైసలు అన్నా
ఇవ్వకపోతే బండి ఇయ్యం,
క్యాష్ క్యాష్ అనా?
అన్నా ఓకే అన్నా, క్యాష్ కాదు, ఇంకో డైరెక్ట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ ఉంటుంది, మీ అకౌంట్లలో పడిపోతాయి.
బండి ఏమన్నా మాకు ఇస్తేనే ఫస్ట్ తేపండి, మేము ఇస్తాం బండి ఇస్తాం.
ఇచ్చినాక అమ్మని చెప్పు. ఈయన ఇవాళ బండి ఎక్కలేదా?
ఇచ్చినాకనే ఇయ్యని ఇవ్వాలి.
పని
అన్నా వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు, నీకు అర్థమవుతలేదు. ఒక మాట
పని
బండి కాదన్నా,
నేను చెప్తా
చేపించారు బాయ్.
ఇవ్వాలి.
చెప్పురా బే అన్న, ఒక మాట చెప్తా నేను.
పని చేయించుకుని లేబర్ మీకు లేబర్ చేసి లేబర్
ఇస్తామన్నా లేబర్గా అన్నా, మనమంతా ఒక ఫ్యామిలీ, మనమంతా ఒక
పైసలు ఇచ్చారు బండి ఎక్కిదాకా
వద్దు, ఫ్యామిలీలు వద్దు, ఉన్న ఫ్యామిలీలోనే కొట్లాటలు అవుతున్నాయి, ఫ్యామిలీలు వద్దు.
ఫ్యామిలీ అన్నా. ఏసానా అన్నా అన్నా పోనీరా అన్నా అన్నా ఇంకో మనమంతా ఒకటే
అయ్యో ఫ్యామిలీలు గిమ్లీలు కాదు, పైసలు ఇవ్వాలి.
అవన్నీ
పైసలు అడుగు,
ఒకటే.
కాదన్న,
అరే బాబు బాబు ఏంద్రా ఇదంతా, అరే ఊకే,
పైసలు ఇరా, పైసలు అడుగురా,
పైసలు తీసుకోండి.
అరే బాబు
అరే మీకు ఇంత చేపించుకొని
పైసలు ఇస్తేనే బండి ఇస్తాం అన్న.
అరే అన్నా జర ఒక్క నిమిషం ఆగురా నాన్న, మరీ అప్పులలో మీద పడుతున్నామన్నా, చిన్న సాయం చేపించుకున్నాం.
ఇస్తామన్నా, ఇస్తాం, ఆగురానా, ఆగరి. అప్పులం కాదు అన్నా.
పైసలు
ఏ ఆగురా బాబు, కరెక్ట్ కాదా నాన్న?
ఏంద్రా? అరే బండి అయిరా మళ్ళా.
అన్నా మన్ను ఎందుకు వేసారన్నా? ఏ ఆగన్నా అన్నా ఒక్క
అయ్యా
అరే బండి బండి ముట్టు.
నిమిషం ఆగు, ఆగు ఆగు, ఏమైంది? అరే ఆగు అన్న, మీరంతా మా దేవుళ్ళు అన్న, మా
మీరు మీరు మీ అన్న, మీరు నా దేవుళ్ళనా?
అరే మీకు పైసలు ఇచ్చిరా?
దేవుళ్ళు, మా దేవుళ్ళు,
పైసలు ఇచ్చిరా?
అరే కొడుతుండు బాయ్,
మా దేవుళ్ళు అన్న.
పైసలు
దేవుళ్ళకి పైసలు ఇస్తామా?
చేయలేపుతుండు చేయలేపుతుండు.
దేవుళ్ళకి పైసలు అన్నా.
అన్నా ఆగానా?
ఇచ్చారా పైసలు?
నడు
పైసలు ఇరా భయ్, పైసలు
అరే ఎక్కువ వేస్తుండ్రా అన్న, ఒక్క నిమిషం అన్న.
అన్నా, మీరు దేవుళ్ళు మాకు,
మా దేవుళ్ళు, మా దేవుళ్ళు మేము
పైసలు
పైసలు పైసలు
దేవుళ్ళకి
ఇస్తాం, దక్షిణ ఇస్తాం.
ఇరా.
దేవుళ్ళే మాకు ఇస్తారన్నా.
అన్నా ఇస్తాం అన్నా.
పైసలు ఇచ్చాక మాటలు ఎట్లుండే కింద కింద అడిగింది అన్న.
అరే రెచ్చగొడుతుర్రు రైలు రెచ్చ అన్నా. బండి తెచ్చుకోమన్నారు, మేము ఏదో కాళ్ళలో వాడి బండి తెచ్చుకున్నాం. ఇట్లా ఇది కరెక్ట్ కదా? అరే మళ్ళా లోపల పంపిస్తుర్రా.
జరుగు జరుగు జరుగు. ఏం భయ్
అరే పోవు. అరే పైసలు వస్తాయి. అరే అరే ఆగరా, ఆగా.
Sorry sorry sorry.
వాళ్ళనే కొడుతుంటాడు.
కొడుతున్నావు.
వాళ్ళు అంత గలీజాలు.
ఏం కాదు. ఏ చంపేయి, చంపేయి, నన్ను చంపేయి.
ప్రాణం. నన్ను కొట్టు, నన్ను కొట్టు, నన్ను కొట్టు, నన్ను కొట్టు.
నా బండి, బండి ముఖ్యం, బండి ముఖ్యం. ఇంగో అన్నా మేము కాలేజ్ వాడి సెట్ చేసుకుంటున్నాం అన్నా.
అరే పైసలు ఇచ్చినా
సరే మాట్లాడుకో అన్నా.
మాట్లాడుకుందాం అన్నా, మేము మాట్లాడుకుంటాం అన్నా.
అయ్యో నేను 5,000 ఇస్తా, బండి నీళ్ళలో వేసారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా.
గుంజుండాలా?
5 అయిపోయింది.
అరే గుంజుండాలా? అరే గుంజుండి.
మీ బాస్ మాట్లాడి వెళ్ళిపోయింది కదా, నువ్వు జరుగు, నువ్వు జరుగు, మేము మాట్లాడుకుంటాం అన్న.
మరి పైసలు
పైసా కావాలి అన్న. ఓకే అన్న, ప్రేమ అభిమానం మీకు 5 కాదన్న, 10,000 ఇస్తాం అన్న,
పైసలు అన్నం పెడతాయి. వద్దు
ఇంట్లో లెక్క, ఇంట్లో లెక్క పైసలు ఎక్కువ.
10,000 ఇస్తాం అన్న. పైసలు ఇంట్లో
10,000 అంటే
మరి
అన్న, మేము ఇంట్లో
కాదు బాయ్, ఇప్పుడు పైసలు ఇవ్వాలి.
అంతేగా.
నడువనా తీసేయి.
అరే ఆకట్టప్ప ఏంది ఊకే తమాషానిది?
మరి పాపం బాయ్, అది కాదు.
మరి అయినానే గమ్మున ఉంటే నువ్వు ఎందుకు దూరం ఉండవు అన్న?
నువ్వు ఓవర్ చేస్తున్నావు అన్నా.
పైనకి తెచ్చుకోమన్నావు కదా బండి.
అరే బాయ్ ఎట్లా చెప్పిర్రు మాట్లాడితే?
అరే అవు బాయ్,
అరే అన్న మీరు అడగరా అన్న?
మేము ఏదో ఒకటి
మేము ఏదో ఒకటి తెచ్చుకుంటాము, మేము ఏదో ఒకటి తెచ్చుకుంటాము.
కొట్టి మాట్లాడు, కొట్టి మాట్లాడు.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
పుల్లలు కాదు బాయ్.
బుల్లలు పెట్ట ఇంకెంత సతాయిస్తావు?
అరే అన్న మీరు ఉక్కుంటారా అన్న?
హైదరాబాద్ లో నుంచి సతాయించాడు అన్న. ఒక్క నిమిషం, ఇస్తాం పైసలు, ఇస్తాం పైసలు, ఇస్తాం పైసలు.
దొబ్బే అన్న, దొబ్బే దొబ్బే.
అరే టూ మచ్ చేస్తుండ్రా, టూ మచ్ చేస్తున్నావు నువ్వు.
నీకు సంబంధం లేదు,
ఎవరు నీకు సంబంధం లేదా?
మొన్న నువ్వు ఆగు ఆగు ఇట్రా, నువ్వు ఇట్రా.
వెళ్ళిపో.
మొన్న కట్టేసినప్పుడు నువ్వు లేవా?
చెప్పు. ఎవరు?
కారు కట్టేసినప్పుడు నువ్వు లేవా?
నేను అన్న ఫోన్ చేసి సపోర్ట్ చేసిన, నేను సపోర్ట్ చేసిన.
ఏం సపోర్ట్ అన్నా? అటు మాట్లాడుతున్నా ఇటు మాట్లాడుతున్నా. నిన్ను కట్టేసి
వాళ్ళకి పైసలు
అరే అది కాదు బాయ్, ఇప్పుడు పైసల గురించి మాట్లాడు.
పైసలుగా అన్న, పైసలు కాదా? పైసలు ఎంతసేపు? అరే చెప్పురా.
మరి ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి. పైసలు
ఆగు ఆగు, పైసలు ఇప్పుడు వద్దు, ఫస్ట్ మాట్లాడు, ఇక్కడ మాట్లాడు.
ఫోన్ సరే ఇస్తా ఫోన్ నంబర్
పైసలు ఉంటే పైసలు లేవు.
పైసా ఆగు ఆగు ఆగు, మేము కొట్టేస్తున్నామా?
కొట్టుమని కొట్టుమని.
పైసలు కొడుతున్నామా?
అరే అన్న పైసలు కొట్టిందాక
పైసలు కొడుతురే.
పైసా కాదన్నా అన్నా, పైసా కాదన్నా, ప్రేమ
పోవద్దు బండి రోజు బండి
నంబర్ చెప్పు, నంబర్ చెప్పు.
కూడా ఇస్తున్నాం,
పైసలు ఒక రూపాయి కాదు మనకి. ఆగు, పైసలు చెప్పు.
మేము అట్లా కాదన్నా. కొట్టేరా పోయి పైసలు 20-30 వేలు కొట్టు. ఇవి చేయొద్దు, ఆయననే గమ్మున నించుడు.
అవునా?
అందుకే తిడతారు,
అయిపోయింది కదా, సరే
ఇట్లా ఎగిరేస్తుడు, గల్ల ఎగిరేస్తుడు.
అందుకే తిడతారు, అందరు అందుకే
సరే
అవునా మరి
తిడతారు.
చేసిండు, తప్పు అయిపోయిందని మొక్కిండు కదా,
చిన్నోడు పిన్నోడు తేడా ఉండి మాట్లాడాలాడు. అవు అట్లా మాట్లాడు.
కాలు మొక్కినాడా?
వాళ్ళిద్దరికి నడుస్తాయి పోయి. ఆగు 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 ఆగు,
సరే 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 సరే. ఇప్పుడు కింద ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడు, మీదకి వచ్చినాక ఎట్లా
నీతో
సరే అన్న, ఇగో
మాట్లాడుతుండ్రు?
ఏం మాట్లాడలే మేము.
తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది అన్న, నడు పోదాం.
అరే అది కాదు, ఇంకో అన్నకి ఆగు ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
తప్పు అయిపోయింది కాదురా భయ్, పైసలు వాళ్ళకి చెప్ప అయిపోయారు.
సరే పని చేయించుకుని మీకే అడుగుతున్నా, పని చేయించుకుని వాళ్ళకి పైసలు
పని మీతో
మీరు ఇచ్చిరా?
ఇయ్యరా?
చేపించుకున్నామా?
మీరు ఇచ్చిరా?
ఎవరు ఎవరు
ఎవరు మేము ఇచ్చినాం
ఆగా ఆగా ఆగరా బై, ఆగరా బై.
ఏమిచ్చిర్రు?
అడే అడే ఆయనకి ఇచ్చినామని అడుగు.
ఇచ్చినాం రా భయ్.
అరే అది కాదురా,
అరే ఈయనకాడు.
మీరు ఇచ్చిరా? మీరు ఇచ్చిర్రా అంటే మీరు
అరే దొబ్బ రాబాయి దొబ్బ.
గొప్ప మరి ఎందుకు మాట్లాడేస్తున్నావు
ఇచ్చిర్రా?
అరే వాడు చిన్నోడు
ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
మీరు ఇచ్చిర్రా? చూపిరు మరి
అని
అయిపోయింది కదా, అయిపోయింది
నాకు.
చెప్పానికి నేను కొట్టలేను అన్నే.
కదా. మరి నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో?
నేను కొట్టలేడా అన్నే?
సరే అటు వెళ్ళిపో, మేము
నేను కొట్టలేనా?
అరే లేదు భయ్, ఇగో మేము మాట్లాడుకొని తెచ్చుకున్నాం. సరే భయ్, మీరు పైసలు ఇస్తున్నారని మీరు మీకు పని చేస్తున్నారు, మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వలేగా.
తెచ్చుకోరు. నీతో మాట్లాడినామా?
అరే ఆగో, ఒక్క నిమిషం.
నీతో మాట్లాడినామా మేము? నీతో మాట్లాడినామా?
వీళ్ళు కింద ఏం చెప్పిండు, కింద ఏం చెప్పిండు?
నీతో మాట్లాడినావా?
నేను నీకు ఇస్తానా పైసలు?
నీతో
నేను
అరే నేను నీతో మాట్లాడతాను, నేను కూడా నీతో మా వాళ్ళతో.
మాట్లాడినావా? మరి వెళ్ళిపో, వెళ్ళిపో.
వాళ్ళతో మాట్లాడుకున్నా
అరే నేను తెచ్చినా భయ్, నేను తెచ్చిన వాళ్ళతో
ఎవరు తెచ్చిర్రు? మేము
జరుగు,
మాట్లాడుకుంటా.
మాట్లాడుకుంటాం, మేము మాట్లాడుకుంటాము.
నేను తెచ్చిన వాళ్ళతో మీరు ఎట్లా మాట్లాడుకుంటారు?
మరి నువ్వు చెప్పండి ఎట్లున్నారు వాళ్ళు?
అరే భయ్ ఎవరు అరే పైసలు ఇస్తున్నారని పాపం అని బండి మీదకి
నువ్వు చెప్పండి, నువ్వు తెచ్చిన నీ మాట ఎందుకు కదా విన్నారు కదా. మేము
మేము
వస్తారని.
మాట్లాడుకుంటాం, మేము
మాట్లాడుకుంటాం, మేము
అరే
మాట్లాడుకుంటాం, నువ్వు వెళ్ళిపో, నువ్వు
వెళ్ళిపోతాం పో.
ఎవరు?
వెళ్ళిపో, మేము మాట్లాడుకుంటాం.
అరే బండి లేకుండా భయ్, నేను దొరికొచ్చిన వాళ్ళని నడిస్తే మరి
ఎందుకు వట్లొద్దు, ఎందుకు వట్లొద్దు?
సరే వడ్లేనా ఓని?
ఏంద్రా భయ్, ఏంద్రా భయ్
ఓన్ వడ్లే, బండి వడ్లేదా? వడ్లే ఓన్ ఏమని చేసుకోరు?
పైసలు మీకు మన బండి మీకు
అర్చనా అర్చనా వడ్లేదా?
తెచ్చుకున్న వాళ్ళు మరి మా మాట ఎందుకు విన్నారు? మీరు చక్కగా చూసుకోలే కాబట్టి మా మాట.
బండి మీదకి రాని చెప్పరాకు. అరే కాదు, బండి మీదకి రాని చెప్పు.
అర్చనా వడ్లేదా? వడ్లే వడ్లేదా?
అరే చూడరా భయ్, ఎట్లా తమాషా చేస్తుండు.
వచ్చాయి, వద్దు వద్దు, వడ్లేదా? వచ్చాయి వచ్చాయి.
అరే నేను పైసలు ఇయ్య నీకు చేత కాదు.
పెద్ద పెద్ద మాటలు.
20,000 కొట్టరా భయ్, 20,000.
20,000 ఎందుకు ఇస్తానా?
500 కొట్టు మరి, 500 500
500 కొట్టు, 500 కొట్టు. మీ ముఖాలకి ఫోన్ తీసుడు, ఆ ఫోన్లో చూపి, ఫోన్లో
నంబర్ చెప్పు, నంబర్ చెప్పనా?
నంబర్ అన్నా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయరా భయ్.
రావనా?
నంబర్ చెప్పనా?
అరే
యూపీఐలు పని చేస్తలే, ఇక్కడ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేద్దాం.
నంబర్ సార్, నంబర్ చెప్పు. నీకు మీకు కొట్టాలా?
20,000 కాదు, 500 కొట్టి.
అరే కొట్రా, అరే 20-30
నంబర్ చెప్పు, నంబర్ చెప్పు, నంబర్ కొట్టానా?
నెంబర్ అంటే కొట్టు, కొట్టు నీ నెంబర్ కొట్టు, ఫోన్ పే నెంబర్
వేలు కొట్రా.
ఫోన్ పే వద్దు, క్యాష్ కావాలని చెప్పు.
కొట్టే.
అరే ఆ డమ్మీ ఫోన్లు, ఆ దొంగతనాలు, phone షాప్ల దగ్గర ఉట్టి కట్టుకు అని సౌండ్ వస్తుంది చూడు, ఆ షార్ట్ వీళ్ళది దొంగ ఆడిడు.
అరే వాడు ఉట్టి fake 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 PhonePe. అట్లా ఆ షాట్ ఇది.
దొంగలున్నారు పచ్చి లంగలున్నారు మామ దొంగలు.
న్యాయంగా న్యాయంగా బతుకుతున్నామన్నా, న్యాయంగా
అరే వద్దురా, న్యాయం
న్యాయంగా బతుకుతురంట.
తెచ్చుకున్నామన్నా, న్యాయం.
న్యాయం బతికేటోడు మీకు బాటిల్ ఇస్తా అంటుడు, మీకు పైసలు ఇస్తా అంటుడు కానీ ఇస్తలేరు.
ఫుల్ బాటిల్
క్యాష్ ఇయ్యరు, క్యాష్ ఇచ్చి మాట్లాడుర్రా. క్యాష్ క్యాష్ క్యాష్
500.
క్యాష్ క్యారీ చేస్తలేమన్నా మేము,
క్యాష్ లేవు మన ఒక 1000 రూపాయలు క్యాష్.
క్యారీయా మీ ముఖాలకి ఇంకా క్యారీయా, మీ ముఖాల క్యారీయా, మీ ముఖాల
క్యాష్ క్యారీ చేస్తలేము
మీ మొఖాలకు, మీ మొఖాలకు బండ్లా
క్యారీయా ఇంకా. అరే ఊకోరా, నీ
చీ చీ చీరను నీచి.
200 ఆడుకోటో నేను, అర్థమైందా?
అడుక్కునేటోళ్ళం. మీరు ఎక్కువ, మీరున్నోళ్ళు,
పెట్రోల్కి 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 పైసలు లేవు,
అన్నా.
మీరున్నోళ్ళు,
పెట్రోల్కి పెట్రోల్కి.
ప్రేమతో వచ్చారా, ప్రేమతో ఏదో చేసుకుంటున్నాం అన్న, ప్రేమ అభిమానాలతో.
అరే అవన్నీ కాదు, ఆడుకో.
మీరున్నోళ్ళనా?
పైసలు ఇస్తామన్నా, పైసలు ఇస్తామన్నా, ఇస్తామన్నా.
అరే పైసలు ఇచ్చినా 500 అయినా తీసుకోండి. అప్పుడు పైసలు ఇస్తేనే కదులుతుంది బండి.
ఎంత ఇవ్వాలి చెప్పురా?
ఓకే అన్న, మేము కూడా
అయితే పడుతుంది గంగలో.
ఎంత ఉన్నాయి చెప్పు, ఎంత ఇవ్వాలి చెప్పు.
పోమన్నా.
చూసినా పైసలు
5,000 ఇవ్వాలి,
అంత లేవానా?
ఇస్తారే మంచిది, లేదంటే మళ్ళా గంగలో పడుతుంది బండి అన్నావు అన్న.
గంగలో పడుతుంది బండి.
చేయబట్ పైసలు కావాలా?
అంతేగా.
ఏమన్నా అంటే
అరే మా ఏడవద్దురా, చిన్న చిన్న ఏడవద్దురా,
అరే ఇలా ఏడిసినందుకు ఏడుపు వస్తుందన్నా.
యాక్టింగ్ నేను కారు పడిపోయినా అని చెప్పి బండి తీసుకొని వెళ్ళిపోతారు
ఏడవకురా భయ్. అరే ఏడవద్దురా చిన్న చిన్న. అరే ఇంగో ఇవన్నీ ఇంగో మనోళ్ళేరా అంతా. అరే అరే వద్దురా, అరే
చూపి మరి ఎవరి మిన్నో చేస్తాడు, యాక్టింగ్ చేస్తాడు.
చుక్కలు
అరే
ఎందుకనా?
చుక్కలు రాని కన్నీళ్ళు
వద్దన్నా బాబానా,
అరే తిట్టిందని ఇప్పుడు నువ్వు
చుక్కలు రాని.
బాబానా.
వంగనాడ వంగని తిట్టిండు.
क्या हुआ कैसे हुआ?
అన్నా
காத்து மேல, காத்து கீழ, காத்து சைடுல.
అరే పైసలు తీసుకోండి భయ్, ఏం లేదు మీకు మాకు లొల్లి లేదు భయ్.
నువ్వు జరుగు, నువ్వు జరుగు, మళ్ళీ వద్దు, నువ్వు జరుగు బాయ్, మేము మాట్లాడుకుంటాము, నువ్వు జరిగిపో.
అరే జరుగు, ఇగో పైసలు తీసుకోండి భయ్, మాట్లాడు.
అరే ఆపరా బాయ్.
500 తీసుకోండి. అరే నా వాళ్ళు భయ్, నా వాళ్ళు
ఓ ఇగో ఆగుతుంటే టూ మచ్ నీ వల్ల. మరి నువ్వు చెప్పండి ఎందుకు తెచ్చిరు పైకి?
బండి మీదికి రావాలి మన అని చెప్పేసి తీసుకొచ్చినాం.
మనదన్నావు కదా గమ్మును, మేము ఇచ్చుకుంటాం.
మరి 500 మరి వాళ్ళు చేయలే, మీదికి తెచ్చుకోవాలి.
ఆన్లైన్ కొడతా అంటున్నా కదా,
నీకెందుకు,
అబ్బా వద్దురా వద్దురా.
ఆన్లైన్ కొడతా, ఆన్లైన్ కొడతా.
నీకెందుకు, నీకెందుకు?
అరే కొట్టు
క్యాష్ ఇర్రా, క్యాష్.
క్యాష్ లో మా దగ్గర.
క్యాష్
ఏం మేము
చూడన్నా. ఏది బాబాయ్
ఏదో ఒక మాట ఏదో మాట మీద పోవాలి.
కదా.
ఒక 500 ఇయ్యాలగా ఇస్తున్నారు, అంత పని చేస్తున్నారు.
ఎట్లా చేస్తుంది చూడరా రే.
అరే పని చేపించుకొని వెళ్ళిపోమని ఎట్లా అంటే బాయ్?
నువ్వు చేసినావా?
ఎవరు మా అరే చెయ్యేసి మాట్లాడకు, చెయ్యేసి మాట్లాడకు,
నువ్వు చేసినావా? ఊకే మరి ప్రతిసారి ప్రతిసారి ప్రతిసారి
ఇందాక కుదరదు బాయ్.
పైసలు. నువ్వెవరు భయ్?
అరే ఎవరు ఎవరు మా వాళ్ళు బాయ్, మా వాళ్ళు మా
నువ్వెవరు? నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు ఎందుకు మళ్ళా నువ్వు
సంబంధం లేదన్నా
వాళ్ళు
ప్రతిసారి చూస్తున్నా ఎందుకు
అరే
మా వాళ్ళు పైసలు
చేస్తున్నావు?
అరే
ఇంకో
తీసుకోండి.
ఇగో సరే
సతాయించే వరకు ఒక పద్ధతులు, ఒక ఓపిక ఉంటుందన్న, ఇంత కూడా
అరే అన్న సదా లిమిట్ ఉండదు అన్న.
సరే తీసుకో పోరా.
చేయొద్దన్న.
అరే వదిలేసినాం పో పో
నువ్వు మాట్లాడకు, నువ్వు వెళ్ళిపోను
అరే పని వచ్చింది దాకా
తీసుకోవో.
అన్నా.
ఏ
ఓ ఓపిక ఉంటుంది
పో తీసుకో.
అన్న, ఇస్తామన్నా నంబర్ ఏమి అన్న?
ఆమె నంబర్ ఎవరు అన్న?
అరే
నంబర్ ఇరా, వద్దు
ఆన్లైన్ కొడతా.
రూపాయి ఇయ్యరు బాయ్ నడు. అనే అవసరం లేదురా బాయ్, వద్దు.
వద్దు వద్దు, పంపించే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అన్న.
అరే నడు వచ్చే, నడు వచ్చే వచ్చే
వదిలే బండి వదిలే వదిలేరు.
మేము మీలకే చేయము.
వచ్చే దాన్ని బతుకుర్రా అని చెప్పు.
అరే బతుకుర్రా అని చెప్పు. వదిలే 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 తీసుకో బతుకురు అని చెప్పు.
పోనీ.
పో పో రేపించుకుంటాం పోరు.
బతకండి. అరే మేము ఇస్తామన్నా పైసలు, మీరు ఆగురి.
పో వద్దు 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 పైసలు వద్దు పోరు.
ఇచ్చేటోళ్ళు ఉంటే ఇంత లొల్లి పెట్టుకోరు, ఇచ్చేది ఎప్పుడు పోండి.
అరే అరే ఇచ్చేటోళ్ళం కానీ
అరే రండి బాయ్, నడు మనం పోపండి. గప్పాలు కొట్టడం ఉంది, పని చేపించుకున్నంత వరకే, పని చేపించుకున్నంత వరకే నడవన్నా.
అన్నా వేసానా నువ్వు కూడానా? అంతే వేసానా తీసుకుపోండి. వేసానా?
వద్దు వద్దు, ఏసా లాగేసానా ఏం లేదు మీది. నడు నడవన్నా నడు, అటు రూపాయి ఇయ్యరు పో నడు.
ఇగో సిగ్గు లేకుండా బండి అన్న సరే నేను ఇస్తా అని చెప్తలేడు చూడు.
అంతే.
నేను నంబర్ తీసుకున్నా
నంబర్ చెప్పు, నంబర్ చెప్పు, నంబర్ చెప్పు.
చెప్పు చెప్పు చూపి.
డైల్ కొట్టు.
కాలు కాలురా కాలురా.
అవి చూసి రా కాళ్ళ మీద ఎక్కిచ్చేస్తుండు. మళ్ళా బండి లేకుంటారా నీళ్ళ.
అరే ఏంటి పట్టుకో పట్టుకో పట్టుకో.